హాయ్ అండి, ఇప్పుడైతే షాప్ దగ్గరికి అయితే వచ్చాం మిరపకాయలు తీసుకోవడానికి. కారం ఆడించాలి కదా, మిరపకాయలు అయితే తీసుకుంటున్నాను. ఒక 3 kgs అయితే మిరపకాయలు తీసుకుంటున్నాను నేను. చూడండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే ఊరు వచ్చామని చెప్పాను కదండి. ఇప్పుడైతే ఊర్లో మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను. మా అమ్మ అయితే కారపొడి పట్టించడానికి అన్ని రెడీ చేస్తుంది. కారపొడి ఎలా పట్టిస్తారో ఏంటో నేను వివరంగా చెప్తాను. టేస్టీ కారపొడి అనమాట. ఈ కారపొడి కనుక కర్రీస్లో వేసుకుంటే ఎలాంటి కర్రీ అయినా చాలా టేస్టీ ఉంటుంది. అయితే ఇప్పుడు దానికి సంబంధించి మిరపకాయలండి, ఇవన్నీ వేస్తామండి. చూస్తున్నారు కదా, ఇదిగో జీలకర్ర వేస్తాము. తర్వాత వచ్చేసి ఆ 3 కిలోలు మిరపకాయలకి 2 ప్యాకెట్లు జీలకర్ర అయితే వేస్తాము. తర్వాత వచ్చేసి రెండు మెంతులు ప్యాకెట్లు అయితే వేస్తాము. ఇదిగోండి ఎలాచీలు అయితే వేస్తాము. తర్వాత వచ్చేసి గసాలు వేస్తాము. ఇవి వెల్లుల్లిపాయలు అండి, వెల్లుల్లిపాయలు కూడా వేస్తాము అన్నమాట. చూసారు కదా, అవి ధనియాలు అవ్వండి. ఈ 3 కిలోలకి సంబంధించి అన్ని ధనియాలు అయితే వేస్తాం. అప్పుడు కారపొడి చాలా టేస్ట్గా ఉంటుంది. నేను కారపొడి ఎట్లా వేస్తామో అవన్నీ మళ్ళీ ఇంకా చూపిస్తాను. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటాము. ఎండుమిరపకాయలు అయితే మా అమ్మ ఇలా ప్రిపేర్ చేస్తుంది. ఇలా కట్ చేసేసుకుంటే మనకు అందులో ఉన్న గింజలన్నీ పడతాయి కదండి. ఇలా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడైతే మా మమ్మీ, నేను, మా హస్బెండ్ మిరపకాయలు అయితే రెడీ చేసుకున్నాము. చూడండి ఎలా రెడీ చేస్తున్నాం. అలా కట్ చేసుకుంటే అందులో ఉన్న గింజలన్నీ తుల్లిపోయి చాలా టేస్ట్గా ఉంటుంది కారం. ఇదిగోండి మా అమ్మగారు కూడా కట్ చేస్తున్నారు అక్కడ. నేనైతే ఇక్కడ అంటే కట్ చేసేస్తున్నాం. ఇలా రెడీ చేసి పెట్టుకుంటే అండి కారం చాలా టేస్ట్గా ఉంటుంది. మామూలుగా ఏం చెత్త లేకుండా నీట్గా చేస్తాం కదా, కారం చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకవేళ చేసుకోవాలనుకుంటే ఇదే ప్రాసెస్లో చేసుకోండి. నేను ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తాను. అప్లోడ్ చేసినప్పుడు ఒకదాంతో ఒకటి చూసుకుని చక్కగా చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఎలా అయితే మిర్చి అంతా కట్ చేసేసుకున్నామని నీట్గా. ఇదిగో ధనియాలు ఇలా చేసేసి ఇలా ఎండలో పెట్టాము. అది కరివేపాకు కూడా వేస్తాము. అంత కరివేపాకు అది కూడా ఎండలో పెట్టాను. మరి ఇలా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మరి మనం కష్టం అనుకుంటే మనకి టేస్ట్ ఉండదు, ఆరోగ్యం బాగోదు. బయట కారం వాళ్ళు ఎట్లా ఆడిస్తున్నారో ఏం చేస్తున్నారో మనకు తెలియదు కదా. వాళ్ళు ఏదో చేసేస్తారు. మనం ఇలా చేసుకున్నాం అనుకోండి హెల్త్ చాలా అయితే చెప్పాను కదా, కారం వేసుకున్నప్పుడు కారం ఎట్లా ఆడిస్తామనే ప్రాసెస్ చెప్పాను కదా. ఇదిగో ఇదిగో కదండి, కారం ఎలా వేస్తాం అనేసి. కారం అయితే గ్యాస్ మీద వేపదు మా అమ్మ, కట్టెల పొయ్యి మీద అయితే వేస్తుంది. అదిగో చూడండి, ధనియాలు అయితే వేపేస్తున్నారు మా అమ్మగారు, చూసారు కదా. అదిగోండి మా అమ్మగారు. అమ్మ హాయ్ చెప్పమ్మా. చెప్తున్నామండి. ఇదిగో జీలకర్ర చూసారా, వేపేస్తున్నాము. ఇదిగోండి మెంతులు వేపేస్తాము. తర్వాత వచ్చేసి బిర్యానీ ఆకు వేస్తాము. తర్వాత వచ్చేసి ఇదిగోండి దాల్చిన చెక్క, ఇదిగో గసాలు, గసాలు అయితే వేస్తాము. తర్వాత వచ్చేసి లవంగ మొగ్గలు అయితే వేస్తాము. ఇక దానికి కరివేపాకు రెడీ చేస్తున్నాం, చూస్తున్నాం మా అమ్మ నేనని చెప్పాను కదండి. ఇదిగో కరివేపాకు ఎండలో పెట్టేసరికి ఇట్లా అయిపోయింది. దీన్ని కూడా కొంచెం వేపేసి అది కూడా కారంలో వేసేస్తాం అనమాట. అంత అయిన తర్వాత కారం ఎలా ఉందో చూపిస్తాను చూడండి. మీకు కూడా వీలైతే ఎలా ట్రై చేయండి, చాలా మంచిది. జీలకర్ర, ధనియాలు, చెక్క మొగ్గ అన్ని మొత్తం బిర్యానీ ఆకు అన్ని ఇలా వేపేసండి. ఇలా చల్లారి పెట్టుకోవాలన్నమాట. ఇదిగోనండి, ఇలా గింజలన్నీ చక్కగా వేపుకోవాలన్నమాట. గింజలు తీసేస్తున్నాను ఇందులో నేను గింజల్ని మిరపకాయల నుంచి డివైడ్ చేస్తున్నాను చూసారా. ఇగో గింజల కింద ఇలా చేసుకుంటే చాలా బాగుంటది. నాకు రాదు కానీ మా అమ్మగారు చేస్తారు, నేను నేర్చుకుంటున్నాను అనమాట. మిరపకాయలు అవి మిరపకాయల నుంచి గింజలు వేరు చేసాను చూసారా. ఇవి మిరపకాయలు ఎండలో పెట్టడం వల్ల గులిగిన గింజలు అనమాట. ఆ గింజలు బాగా వేపుతారు, అవి వేపితేనే కారం టేస్ట్ ఉంటుంది అనమాట. ఈ గింజలు ఇదిగోండి, ఇప్పుడైతే వేసిన తర్వాత ఇలా ఇందులో కూడా కలిపేసి ఇవన్నీ కలిపి మిల్లు కట్టుకెళ్ళిపోవాలండి. ఇదనమాట ప్రాసెస్. కారం ఆడిన తర్వాత కారం చూపిస్తాను, ఓకేనా?
అయితే ఇంకా కారం అయితే ఫినిషింగ్ వచ్చేసిందండి. వెల్లుల్లిపాయలు అయితే దంచేస్తున్నారు మా అమ్మగారు. వెల్లుల్లిపాయలు మంచిగా దంచేసి ఇందులో చక్కగా పిసికేసి అప్పుడు మనం ఒక నిల్వ ఉంచుకుంటే కారం చాలా బాగుంటుంది. మరి ఎలా చేసుకుంటే ఆరోగ్యానికి మంచిది. మరి ప్యాకెట్ కారం కొనుక్కుంటాం, వాళ్ళు ఎలా చేస్తారో మనకు తెలియదు కదా. ఇదైతే చాలా మంచిది. మీరు కూడా వీడియో స్కిప్ చేయకుండా చూసి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు ఆ వెల్లుల్లిపాయలు తీసేసండి. ఇదిగో ఈ కారంలో వేసి చక్కగా కలిపేసుకుని మంచిగా పిసుక్కుని అదంతా అందులో మిక్స్ అయ్యేలాగా కలిపేసుకోవాలి. ఇదండి లాస్ట్కి కారం అయితే రెడీ అయిపోయింది. దీన్ని మేము హైదరాబాద్ తెచ్చుకుని కర్రీస్లో వాడుకుంటాం. మరి మీరు కూడా కనుక ఎలా చేయాలంటే ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి ఇలా తయారు చేసుకుంటే కొంచెం ఓపిక చేసి చేసుకుంటే కనుక కర్రీస్ ఎక్సలెంట్ ఉంటాయి, ఆరోగ్యం బాగుంటుంది, ఏ ప్రాబ్లం ఉండదండి. మరి ఈ వీడియో ఇక్కడితోటి అయిపోయిందండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి సబ్స్క్రైబ్ చేయండి, మరి మాకు సపోర్ట్ చేయండి. Okay, bye, see you.
కారం చేయండి, సపోర్ట్ సరిపోతుంది. అయిపోయిన వెంటనే వచ్చేయండి.
ఏ చిన్న.